హాయ్ ఫ్రెండ్స్, పొరపాటున ఇదేనా మీరు ఫిష్ కర్రీ అనుకుంటున్నారేమో, కాదండి. మన ఎగ్ ఆమ్లెట్ కర్రీ డిఫరెంట్ స్టైల్లో సూపర్ అప్ ఉంటుంది. టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు ఎక్కడా చూసుండరు. ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదంటే మన కిట్టి పార్టీలకు కానీ ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఫిదా అయిపోతారు. ప్రాసెస్ చూసేద్దాం పదండి. Welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ఎగ్ టమాటో డిఫరెంట్ కర్రీ చూపిస్తానండి. 4 ఎగ్స్ తీసుకున్నాను, 1 cup onions, 1 cup tomato puree అండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఎగ్స్ బ్రేక్ చేసుకుందాం. చూసారా, ఇలా ఎగ్స్ బ్రేక్ చేసుకున్నాక దీనిలో ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఈ ఎగ్స్ సరిపడానండి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేయాలండి. సరే, మొత్తం ఇలా బీట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనము ఆమ్లెట్ వేసేసుకుందాం. చూసారా, ఇలా ఒక డ్రాపు ఆయిల్ వేసేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసేసుకొని హీట్ ఎక్కిన తర్వాత చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం దీనిలో ఆమ్లెట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందామండి. ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కుక్ అయింది కదా. ఇప్పుడు మనం తిప్పి వేసుకుందామండి. చూసారా, ఇలా ఉంది కదా. చూడండి, తిప్పి వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, కొంచెం మిల్క్ వేస్తే ఎంత చక్కగా పొంగుతుందంటే ఎంత ఫ్లఫీగా ఉంటుందో చూడండి చక్కగా. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఆయిల్ వేసుకుందాం. హీట్ ఎక్కింది కదండి. చక్కగా కట్ చేసి పెట్టుకున్నట్టయితే ఆనియన్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా 4 కర్రీ లీవ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు మనము కర్రీకి సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నామండి. ఆల్రెడీ ఎగ్లో వేసాం కాబట్టి దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం.
ఇప్పుడు half tablespoon ginger garlic paste వేసుకున్నాం. మొత్తం వేగిపోయింది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనము ఆల్రెడీ టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాగా, ఇది వేసేసుకుందాం. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసి ఆయిల్ పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలండి. ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చూసారా, ఆయిల్ పైకి వచ్చేసేసింది కదా. ఇప్పుడు మనము ఆమ్లెట్ కట్ చేసేసుకుందాం. చూసారా, మన ఆమ్లెట్ ఉంది కదండి, ఆమ్లెట్ని ఇలా మనము పీసెస్ కట్ చేసేసుకుందాం. చూసారా, అన్నీ మనం ఇలా పీసెస్ పీసెస్ కట్ చేసేసుకున్నాము. చూడండి, చూసారా, మన ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీలో వేసేసుకుందాం. ఒక్కసారి కర్రీ మూత తీసి ఇలా ఒక్కసారి కదిలిచ్చేసి ఇప్పుడు మన ఆమ్లెట్ వేసేసుకుందాం. చూసారా, వేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని చక్కగా ఇలా వేసుకొని ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. చూసారా, మనం ఒకసారి లిడ్ తీసి చూద్దాం. వావ్, చూసారా, మన కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చక్కగా ఎంత ఫ్లఫీగా ఉంది చూసారా మన ఎగ్. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you, thank you for watching my channel. Please like, share, subscribe.